నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. ఆయన senior most politician, Telugu Desam party ఆవిర్భావం నుంచి పనిచేస్తున్న నేత. ఒక్క మాటలో చెప్పాలి అంటే చంద్రబాబు కంటే టీడీపీలో సీనియర్. అయినా సరే చంద్రబాబుతో చేతులు కలిపి ఆయన ముఖ్యమంత్రి అయ్యేలా చేశారు. ఆయన ఉన్నతికి పాటుపడ్డారు. ఇప్పుడు ఆ నేతను చంద్రబాబు పట్టించుకోవటం లేదు. అందుకే చాలా ఆగ్రహంతో ఉన్నారు సదరు నాయకుడు. చంద్రబాబుకు గట్టి హెచ్చరికలే పంపుతూ జగన్మోహన్ రెడ్డి గురించి అసలు విషయాన్ని చెప్పేశారు. తెలుగుదేశం పార్టీలో పరిస్థితి చేయి దాటిపోతోంది. ఇప్పుడంతా చిన్నబాబు హవా నడుస్తోంది. దీంతో చంద్రబాబు సమకాలికలకు ఇబ్బందులు తప్పటం లేదు. ఒకరిద్దరికి తప్పిస్తే మిగతా వారికి పెద్దగా పదవులు లేవు. చంద్రబాబుకు ఈ స్థాయి కట్టబెట్టిన Yanamala Ramakrishnudu లాంటి నేతను పక్కన పెట్టేశారు. ఆయన దీన్ని సహించుకోలేకపోతున్నారు. అయితే తాజాగా Yanamala Ramakrishnudu చేసిన ఓ కామెంట్ కూటమిని వణికిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తక్కువ చేసి చూడొద్దని ఆయన హెచ్చరించిన ఆడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే Yanamala Ramakrishnudu అది అసంతృప్తితో చేసిన వ్యాఖ్య కాదని, వాస్తవాన్ని గుర్తించి అలా చేశారని కామెంట్స్ వినిపిస్తున్నాయి. Yanamala Ramakrishnudu చిన్నా చితకా నాయకుడు కాదు. సుదీర్ఘకాలం రాజకీయం చేసి ప్రజల నాడిని పట్టిన నాయకుడు. అటువంటి నాయకుడు ఇప్పుడు చేసిన వ్యాఖ్యలు కూటమి పార్టీలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024 ఎన్నికల్లో 11 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. Why not 175 అన్న నినాదంతో బరిలో దిగిన ఆ పార్టీకి ఈ ఫలితాలు దారుణంగా ఇబ్బందులకు గురిచేశాయి. ఇక ఆ పార్టీ శ్రేణులు పూర్తిగా నైరాశ్యంలోకి వెళ్లిపోయారు. ఇక జగన్మోహన్ రెడ్డి పని అయిపోయిందని అంతా భావించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను వెంటాడి వేటాడి వరుస కేసులతో ఉక్కిరి బిక్కిరి చేశారు. సుదీర్ఘకాలం రిమాండ్ ఖైదీలుగా ఉండిపోయేలా పక్కా ప్రణాళికతో ఉక్కుపాదం మోపారు. కానీ జగన్మోహన్ రెడ్డి మొక్కవోని ధైర్యంతో ముందుకొచ్చారు. ప్రజలతో మమేకమై పనిచేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు తప్పదు అని పార్టీ శ్రేణుల్లో ధైర్యం నింపారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కసితో పనిచేయటం ప్రారంభించాయి. టీడీపీ అనుకూల మీడియాతో కూటమి ప్రభుత్వాన్ని జాకీలు పెట్టి లేపే ప్రయత్నం జరుగుతోంది. ఆల్ is well అన్నట్టు చూపే ప్రయత్నాలు నిత్యం కొనసాగుతున్నాయి. ఏపీలో అభివృద్ధి, ఏపీకి పెట్టుబడుల వరద, ఉద్యోగాల కల్పన, సంక్షేమ పథకాల అమలు వంటి వాటితో దూసుకుపోతున్నామని భ్రమ కల్పించేలా అనుకూల మీడియాలో కథనాలు వండి వారుస్తున్నారు. దీంతో కూటమి పార్టీలో ఒక రకమైన విజయోత్సాహం కనిపిస్తోంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే వారి ఆశలపై నీళ్లు పోస్తూ Yanamala Ramakrishnudu సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి పని అయిపోలేదని, 2029 ఎన్నికల్లో కూటమికి కష్టమని తేల్చి చెప్పేశారు యనమల. అయితే ఆయన పదవి రాలేదన్న అసంతృప్తి కంటే వాస్తవం మాట్లాడారన్న కామెంట్సే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే రాజ్యసభ పదవి కోరుకున్నారు Yanamala Ramakrishnudu, అది రాలేదు. తన సమకాలీకుడైన అశోక్ గజపతిరాజుకు ఏకంగా గవర్నర్ పదవే ఇచ్చుకున్నారు. తన విషయంలో మాత్రం మొండి చేయి చూపారు. కనీసం మాట్లాడేందుకు కూడా చంద్రబాబు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఆయన ఉన్నతికి తాను కృషి చేస్తే తనకు గుర్తింపు ఇవ్వలేదన్న ఆవేదన యనమల్లో ఉంది. అందుకే సమయం చూసి దెబ్బ కొట్టారు. జగన్ బలం అయిపోలేదు అని చెప్పటం ద్వారా గట్టి హెచ్చరికలే పంపారు. ఇప్పటి వరకు బడ్జెట్ లెక్కలే చూసిన Yanamala Ramakrishnudu రాజకీయ లెక్కలు కూడా తనకు తెలుసు అని నిరూపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని తిట్టటమే కాదు, ఆయన బలాన్ని సైతం గుర్తించగలిగానని తన సన్నిహితుడు, తన ఆప్తమిత్రుడు చంద్రబాబుకు గట్టిగానే చెప్తున్నారు.